Hi, welcome to Global 360 TV. ఈరోజు మీ ముందుకు ఒక ముఖ్యమైన సందేశంతో రావడం జరిగింది. అది ఏంటంటే, ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు అందరూ గమనిస్తూనే ఉన్నారు. ఇండియా పాకిస్తాన్కు జరగబోయేటువంటి వారు జరుగుతున్నటువంటి పరిణామాలు, ఈ యుద్ధ మేఘాలు కమ్ముకున్నటువంటి ఈ వాతావరణాన్ని బట్టి కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మనకు. నేను ఒక ఈ ఇండియాలో పుట్టిన కాబట్టి ఒక భారతీయునిగా నాకున్నటువంటి బాధ్యతగా మనము మనకు ఉన్నటువంటి రక్షణ, వాటికి సంబంధించినటువంటి ప్రికాషన్స్ మీకు అందివ్వాలనేటువంటి అంశంతో నేను మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ దేశంలో ఇప్పుడు జరిగేటువంటి ఈ యుద్ధానికి సంబంధించినటువంటి ముఖ్యంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇటు వైజాగ్ కానీ హైదరాబాద్ కానీ కొన్ని ప్రాంతాలను వాళ్ళు టార్గెట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎక్కడి నుంచి ముప్పు పొంచి ఉందనేది మనం ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేం. కాబట్టి ఆల్రెడీ ఉగ్రమూకలు ఏ రూపంలో ఉన్నారో కూడా తెలియదు. కాబట్టి మనము మన జాగ్రత్తలో ఉండాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. మన వాళ్ళను రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. మనం ఇండియన్స్గా మన అందరినీ ప్రొటెక్ట్ చేసుకునే దానికి మనము అలర్ట్గా ఉండాల్సినటువంటి సందర్భం ఇప్పుడు ఉంది. కాబట్టి ఈ యుద్ధము ఏ విధంగా జరగబోతుంది, మధ్యస్థంగానా, పెద్ద యుద్ధమా, ప్రపంచ యుద్ధమా, ఏంటి అనేది మొత్తానికి వేచి చూడాల్సినటువంటి సందర్భం మాత్రం మన కళ్ళ ముందు కనిపిస్తుంది. అలాంటి దానికి మనం ఏ విధంగా ఉండాలనేటువంటి దానికి ఇక్కడ హైదరాబాద్లో కానీ వైజాగ్లో కానీ ఎక్కడ కానీ ముఖ్య నగరాలలో ఉన్నటువంటి ఎక్కువ జనసమూహం ఉన్నటువంటి ప్రాంతాల్ని వాళ్ళు ఈ ఉగ్రవాదులు టార్గెట్ చేసుకొని ఉగ్రదాడులు జరిపేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నిన్న కూడా మనకు హైదరాబాద్ కొన్ని ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో ఈ యొక్క మాక్ డ్రిల్ అనేటువంటి నిర్వహించడం జరిగింది. అదేంటంటే, ఒక హారన్ వచ్చినప్పుడు, సైరన్ మోగినప్పుడు మనం ఏ విధంగా ఉండాలి, ఒకవేళ ఇంట్లో ఉంటే బయటికి రావాలన్నా, ఒకవేళ ఇంట్లో అపార్ట్మెంట్లో ఉన్నప్పటికీ ఆ బాంబులు కానీ ఇంకేదైనా జరిగితే మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి టేబుల్స్ కింద కానీ ఇంకెక్కడ కానీ ఉండాలనేటువంటిది, రెస్క్యూ టీంలు ఏ విధంగా పనిచేస్తాయి, ఆ రిస్క్ జోన్లో రెస్క్యూ టీంలు ఏ విధంగా ఆపరేట్ చేస్తారు అనేటువంటిది, ఎమర్జెన్సీగా జరిగినటువంటి దాన్ని కూడా ఇవన్నీ మాక్ డ్రిల్ ద్వారా మనకు ముందే కొంచెం అవేర్నెస్ కోసం కూడా మనకు చూపించడం జరిగింది. కాబట్టి మనం ఇక్కడ ముఖ్య పట్టణాల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సెంటర్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు టార్గెట్ చేసేటువంటిది ముఖ్యంగా ఎయిర్పోర్ట్స్ కానీ, బస్ స్టాండ్స్ కానీ, అసెంబ్లీ భవనం కానీ, రైల్వే స్టేషన్స్ కానీ, ఇలాంటి ముఖ్యమైనటువంటి డిఆర్డిఏ కానీ, ఇలాంటి ప్రాంతాల్లో, తర్వాత gated community, apartments, main colonies, ఇలాంటి వాటిని ఎక్కువ టార్గెట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సున్నితమైనటువంటి ప్రాంతాలలో ఎక్కువ జనాభా ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువ జనాభా ఉండేటువంటి ప్రాంతాలని టార్గెట్ చేసుకొని వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని ఛేదించడం కోసం ఏ రూపంలో అయినా రావడానికి అవకాశాలు ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ లో ఉండేటువంటి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ ఏంటంటే సెక్యూరిటీ టైట్ చేస్తూ సెక్యూరిటీ ప్రతి ఒక్క కొత్త పర్సన్ ని ఎవరు వచ్చినా కూడా ఆ అపార్ట్మెంట్ లోకి వచ్చేటువంటి ప్రతి వ్యక్తిని చెక్ చేస్తూ ప్రాపర్ సీసీ కెమెరాలు సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని లేనట్లయితే వాటిని పనిచేసే దిశగా ఆ లైవ్ నడిచేటటువంటి ఆ దిశగా ఆ మానిటర్స్ ను పెట్టుకొని ప్రభుత్వం కూడా ఈ యొక్క పబ్లిక్ స్థలాల్లో రోడ్ల పైన విస్తృతంగా ఉన్నటువంటి సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయా లేదా, లేనట్లయితే వాటిని మళ్ళీ పునరుద్ధరించుకొని ఎక్కడ ఏం జరిగినా వ్యక్తుల కదలికలను గమనించేలాగా ఈ సీసీ కెమెరాల వ్యవస్థను, ఈ డేగ కన్నును ప్రభుత్వం దృష్టి కూడా దాని వైపు సారించి దాన్ని పనిచేసేలాగా చూసుకుంటూ, అదేవిధంగా అపార్ట్మెంట్ కాలనీలో ఉండేటువంటి సీసీ కెమెరాలు గతంలో ఒక పనిచేస్తున్నాయా లేదా ఇప్పటికైనా చెక్ చేసుకొని అది మన రక్షణ కోసం, మన పిల్లలు, మన కుటుంబము, మన వాళ్ళను కాపాడే దిశగా ఉంటది. ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చిపోయి ఏదైనా సమస్య జరిగినప్పుడు దాంట్లో రికార్డ్ అయి ఉంటుంది కాబట్టి ఈ యొక్క సీసీ కెమెరాలను ప్రత్యక్షంగా మీ ప్రాంతంలో మీరు వాటిని సరిచూసుకొని కొత్త వ్యక్తుల కదలికలను కనిపెట్టి పోలీసు వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే మనకు కొంత జాగ్రత్త ఉండేటువంటి అవకాశం ఉంటది. ఎందుకంటే అపార్ట్మెంట్లలో ఎక్కువ జనాభా వందలలో వేల సంఖ్యలో ఉంటారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి టెర్రరిస్టులు ఉండి ఉంటే మాత్రం వాళ్ళు అలాంటి అపార్ట్మెంట్ ను, ఈ యొక్క గేటెడ్ కమ్యూనిటీను ఎక్కువ జనాభా ఉండేటువంటి ప్రాంతాలను టార్గెట్ చేసుకొని అక్కడ వెళ్ళి ఏదో రూపంలో, ఎందుకు ఏ రూపం అంటే మన అపార్ట్మెంట్ లోకి మన ఫుడ్ ఆర్డర్స్ కానీ, ఏదైనా వస్తువులు కానీ, మెడిసిన్ కానీ, సిలిండర్స్ కానీ, గ్యాస్ కానీ, ఇతర వస్తువులు కానీ ఆర్డర్ చేసినప్పుడు తీసుకొని వచ్చే సందర్భంలో ఒక మెకానిజం అంటే ఒక టీవీ మెకానిక్ కానీ, ఒక ప్లంబర్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, ఏదైనా వర్క్ సంబంధించి వచ్చినప్పుడు వాళ్ళ బ్యాగులు క్షుణ్ణంగా అక్కడ పరీక్షించి ఏ వస్తువులు తెచ్చింది చూసి సెక్యూరిటీ ఆ సీసీ కెమెరాల ముందు వాళ్ళని చెక్ చేసినాకనే కన్సర్న్ పర్సన్ ఎవరైతే ఉంటారో ఆ అతను వచ్చి తీసుకెళ్లి చేయించాలి. లేదంటే 9 గంటలకి గేట్ పెట్టుకొని ఆ ఫుడ్ సర్వీస్ కానీ వాళ్ళు ఓనర్స్ కిందికి వచ్చి తీసుకుపోయే విధంగా వాళ్ళని లోపలికి అలౌ చేయకుండా ఉంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి బాగుంటుంది. కాబట్టి బీ అలర్ట్ గా ఉండాలని అందరికి తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు జరిగినటువంటి ఈ యుద్ధ వాతావరణము ఏ విధంగా ఉందో, ఏ విధంగా జరగబోతుందో, ఈ హైదరాబాద్ నగరంలో కూడా ఎంతమంది దాక్కొని ఉన్నారో కూడా మనకు తెలియనటువంటి సందర్భము. వాళ్ళు మూవ్మెంట్ ను బట్టి ఆ యొక్క యుద్ధాన్ని ఆపడానికి, వాళ్ళు అనుకున్న సాధించడానికి ఏదైనా అపార్ట్మెంట్ లో కానీ, ఏదైనా గేటెడ్ కమ్యూనిటీలో కానీ, ఏదైనా ఒక కాలనీని దిగ్బంధించి వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఛేదించడం కోసం ఇక్కడ విధ్వంసం చేయడానికి వాళ్ళు బెదిరింపులు చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటిని కొత్త వ్యక్తులు ఎవరైనా మీకు అనుమానాస్పదంగా కనిపించినట్లయితే ఖచ్చితంగా పోలీస్ ఇన్ఫర్మేషన్ చేయాల్సినటువంటి సందర్భం ఉంది. మనల్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు అలర్ట్, బీ అలర్ట్ ఉండండి. ఓకే, జై హింద్.